హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. Devi నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కదండి. అయితే అమ్మవారిని కొంతమంది పీఠం ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజులు పూజిస్తారండి. అఖండ దీపం కలశం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకుంటారు. లేదంటే కలశం అఖండ దీపం లేకుండా కూడా అమ్మవారి పీఠంను పెట్టుకొని తొమ్మిది రోజులు పూజ చేసుకుంటారండి. అందరికీ పీఠం ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజులు పూజ చేసుకోవడం కుదరదు కదండి. అలా కుదరని వాళ్ళు ఏ రోజైతే కుదురుతుందో ఆ రోజు పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారు ఆ రోజున ఏ రూపంలో దర్శనమిస్తారో ఆ అమ్మవారి పూజను చేసుకోవచ్చండి.
ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవి నవరాత్రుల ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం రోజున అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారంలో దర్శనమిస్తారండి. ఈ రోజున మూలా నక్షత్రం. ఈ రోజున పిల్లలకి అక్షరాభ్యాసం చేపించినా చాలా మంచిది. అలానే పిల్లల్ని ఈరోజు దేవాలయానికి తీసుకెళ్ళినా చాలా మంచిది. పిల్లలతో అమ్మవారికి పూజ చేపించినా చాలా మంచిది. ఈరోజు ఈ వీడియోలో విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు దేవి నవరాత్రుల ఎనిమిదవ రోజున ఏ రూపంలో దర్శనమిస్తారు,
అమ్మవారి పూజను నేనే విధంగా చేస్తాను, అమ్మవారికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి.
దేవి నవరాత్రుల ఎనిమిదవ రోజు
అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అమ్మవారి అలంకరణలో దర్శనమిస్తారండి. ఈరోజు మూలా నక్షత్రం అండి. ఎంతో శక్తివంతమైన రోజండి. దేవీ నవరాత్రుల్లో పూజ చేసుకోవడం కుదరకపోయినా ఈ ఒక్కరోజు పూజ చేసుకున్న తొమ్మిది రోజులు పూజ చేసుకున్నంత ఫలితం మనకు లభిస్తుందండి. మూలా నక్షత్రం రోజున పిల్లలతో సరస్వతీదేవికి పూజ చేపిస్తే చాలా మంచిదండి. మన పిల్లలు ప్రతి విషయంలో కూడా విజయం సాధిస్తారు. మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. మీరు పూజలో మీ దగ్గర కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చండి. లేదంటే సరస్వతీదేవి అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే సరస్వతీదేవి అమ్మవారి ఫోటో ఈ పెద్ద ఫోటోనే ఉందండి. అందుకే నేను పెద్ద ఫోటోని పెట్టుకున్నాను. మూలా నక్షత్రం రోజున ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని వాకిలిని ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలండి. మనం ఈ రోజున తలస్నానం చేసి ద్వార పూజ చేసుకోవాలండి. గుమ్మానికి అటు ఇటు దీపారాధన చేసుకోవాలి. తర్వాత మీరు ఈ పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే పీఠం ఏర్పాటు చేసుకొని అయినా పూజ చేసుకోవచ్చు అండి. నేనైతే పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటున్నాను. ముందుగా మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. తర్వాత ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఆ పీట మీద తెల్లని టవల్ వేసుకోవాలండి. ఈ పీటని ముగ్గు మీద వేసి ఆ పీట మీద మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం వేసి అమ్మవారి ఫోటోని నిలుపుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా అందరు దేవుళ్ళు ఉన్న ఫోటోని పెట్టుకున్నాను. ముందుగా గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి పువ్వులను సమర్పించాలి. అమ్మవారి ఫోటోను మీకు వీలైనంతలో అందంగా అలంకరించుకోండి. అమ్మవారికి అటు ఇటు పసుపు కుంకుమ పెట్టుకోవాలండి బౌల్లో. నేనైతే ఈ రోజున అమ్మవారికి చామంతి పువ్వులతో, గులాబీ పువ్వులతో పూజ చేసుకుంటున్నానండి. సరస్వతీదేవి అమ్మవారికి తెల్లని కలువలతో, తెల్లని తామర పువ్వులతో, తెల్లని పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదండి. ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతికి పూజ చేసుకుంటాం కదండి. పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు, గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చండి. ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్లను పెట్టి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వేసి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. వినాయక స్వామి పూజ చేసేటప్పుడు వినాయక స్వామి శ్లోకాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఓం గం గణపతి నమః అనుకుంటూ కూడా ఈ విధంగా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకొని అగరవత్తులను వెలిగించి ధూపం చూపించి స్వామివారి దగ్గర పండు కానీ బెల్లం ముక్క కానీ ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు ఏకహారతితోనే వెలిగించుకోవాలండి. దీపారాధనలో నువ్వుల నూనె అయినా వాడచ్చు, ఆవు నెయ్యి అయినా వాడచ్చు, కొబ్బరి నూనె అయినా వాడొచ్చండి. సరస్వతీదేవి అమ్మవారి పూజను చేసేటప్పుడు పిల్లలతో చేపిస్తే చాలా మంచిదండి. మనం చేసుకుంటూ పిల్లలతో కూడా చేపిస్తే చాలా మంచిది. ఒకవేళ పిల్లలు చేయడం వీలు కాకపోతే వాళ్ళ పేర్లు తలుచుకొనైనా వాళ్ళ పేర్లతో మనం కూడా పూజ చేయొచ్చండి. వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత సరస్వతీదేవి పూజ చేసుకోవాలండి. నేనైతే అమ్మవారి స్వరూపంగా భావించి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టుకున్నానండి. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఈ రోజున అమ్మవారికి తెల్లని మా పువ్వుల మాల వేస్తే చాలా మంచిదండి. నేను ఇక్కడ మల్లె పువ్వుల మాల వేశాను. తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటున్నానండి. సరస్వతీదేవి అమ్మవారి పూజను చేసుకునేటప్పుడు సరస్వతీదేవి అమ్మవారి శ్లోకాలు చదువుకుంటూ కానీ అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ కానీ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. తెల్లని కలువలు, తెల్లని తామర పువ్వులు, తెల్లని చామంతి పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. నేనైతే ఈ విధంగా అన్ని రకాల పువ్వులతో పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారికి ఈ రోజున ఒక్క తెల్ల పువ్వు సమర్పించిన చాలా మంచిదండి. ఈ రోజున విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు తెల్ల రంగు చీరలో దర్శనమిస్తారండి. అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం కట్టె పొంగలి. ఈ రోజున అమ్మవారిని మారేడు దళాలతో పూజిస్తే చాలా మంచిది. తెలుపు రంగు లేదా ఎరుపు రంగు గులాబీ పూలతో పూజ చేసినా చాలా మంచిదండి. తామర పూలు దొరికితే మాత్రం అమ్మవారికి తప్పకుండా పూజ చేసుకోండి. ఇక్కడ నేను అమ్మవారి విగ్రహం దగ్గర చేశాను, ఫోటో దగ్గర చేసుకుంటున్నానండి. అమ్మవారి విగ్రహం పెట్టుకోని అవసరం లేదండి. ఈ విధంగా ఫోటో దగ్గరైనా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పూలు ఎక్కువగా లేకపోతే అక్షంతలతో అయినా పూజ చేసుకోవచ్చండి. ఈ రోజున ముఖ్యంగా అమ్మవారి పూజలో పెట్టుకోవాల్సినవి పెన్నులు, పుస్తకాలు, పెన్సిళ్ళు. ఇవి అమ్మవారి పూజలో తప్పకుండా పెట్టుకోవాలండి.
ఈ రోజున అమ్మవారికి పూజ చేస్తే విద్యాప్రాప్తి సిద్ధిస్తుంది. పుస్తకాలు పంచిపెడితే చాలా మంచిదండి. విద్యార్థిని విద్యార్థులకు ఏదైనా ఒక పుస్తకం పంచిపెడితే చాలా మంచిదండి. అమ్మవారికి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటూ ఓం సరస్వతీదేవి అయిన మహా అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి. అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత రెండు అగరత్తులను వెలిగించి ధూపం చూపించాలి. అమ్మవారికి ఈ రోజున కట్టె పొంగలి ప్రసాదంగా సమర్పిస్తే చాలా మంచిదండి. మీ పిల్లలు ఏదైనా సబ్జెక్ట్లో వీక్గా ఉంటే ఆ పుస్తకం మీద ఓం అని లేదా శ్రీ అని రాసి అమ్మవారి పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత దేవాలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ పూజ చేసుకోవడం వీలు కానోళ్ళు దేవాలయానికి వెళ్ళైనా అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకున్నా చాలా మంచిదండి. అమ్మవారి పూజ చేసుకుంటే మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది, చదువులో ముందుంటారు. ఈ రోజున తప్పకుండా పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఎవరికైనా పంచిపెడితే చాలా మంచిదండి. ఈ రోజున తప్పకుండా అమ్మవారికి తెలుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పువ్వులతో పూజ చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. నేనైతే పండు ప్రసాదంగా పెట్టానండి. తర్వాత అమ్మవారికి ధూపం వేస్తున్నాను. అగరవత్తులను రెండు వెలిగించి ధూపం చూపిస్తున్నానండి. తర్వాత అమ్మవారికి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అమ్మవారికి ధూపం ఎక్కువగా వేస్తే చాలా మంచిది. అలాగే అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఓం శ్రీ సరస్వతీదేవి ఆయన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి. సరస్వతీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. కనకధార స్తోత్రం, మణిదీప వర్ణన, దుర్గామాత అష్టోత్తరం తప్పకుండా చదువుకోండి, చాలా మంచి జరుగుతుంది. తర్వాత అమ్మవారి దగ్గర కొబ్బరికాయ ఉంటే కొట్టుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. అమ్మవారి పూజను మీరు చేస్తూ పిల్లలతో కూడా చేపించండి, చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి పూజను ఉదయం సాయంత్రం రెండు పూట్లా చేసుకుంటే చాలా మంచిదండి. ఈ రోజున పులుపు పదార్థాలు తినకుండా ఉంటే చాలా మంచిదండి. తెలుసుకున్నారు కదండి సరస్వతీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.